హలో అందరికీ, welcome to my channel. ఇవాల్టి వీడియో వచ్చేసి 7 మంత్స్ బేబీస్కి లంచ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇక్కడ నేను రైస్ అండ్ మినప్పప్పు తీసుకున్నానండి. మీరు దీంట్లో పెసరపప్పు అండ్ కందిపప్పు కూడా తీసుకోవచ్చు. శనగపప్పు మాత్రం తీసుకోవద్దండి, ఎందుకంటే గ్యాస్ ప్రాబ్లం అవుతుంది పిల్లలకి. సో ఏదైనా ఒక వెజిటేబుల్ మీరు యాడ్ చేస్తూ ఉండాలండి పిల్లలకి, ఇప్పుడు వాళ్ళు అలవాటు పడడానికి. నేను వీడికి క్యారెట్, స్వీట్ పొటాటో, ఆలు అండ్ బీట్రూట్ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పెడుతూ ఉంటాను అనమాట. ఇవాళ మాత్రం బీట్రూట్ అండి. ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకొని రైస్ అండ్ మినప్పప్పు సోక్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఒక 15 to 20 minutes దాకా సోక్ చేసి పెట్టుకొని మనం దీన్ని కుక్కర్లో అయితే టూ విజిల్స్ కల్లా ఉడికిపోతుందండి, 1-2 విజిల్స్లో. నేను మాత్రం నార్మల్గానే బాయిల్ చేసుకుంటున్నాను. దీంట్లో మాత్రం సాల్ట్ అలా ఏమీ యాడ్ చేయొద్దండి. జస్ట్ రైస్ అండ్ మినప్పప్పు అండ్ బీట్రూట్ వేసి అది మంచిగా బాయిల్ అవ్వాలన్నమాట. రెండు అన్నం ఎలా కుక్ అవుతుందో సేమ్ అలానే కుక్ చేసుకోవాలండి. అది బాయిల్ అయ్యేంత వరకు మనం పిల్లలకి నార్మల్గా ఇలా జీలకర్ర పొడి ఉంటుంది కదా, అదైనా యాడ్ చేసుకోవచ్చు, నార్మల్ జీలకర్ర వేసుకోవచ్చు, వామ అంటారు కదండి, అది కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది అన్నీ ఏంటి అంటే డైజెషన్ అనేది చాలా మంచిగా అవుతుంది పిల్లలకి. సో ఇప్పుడిప్పుడు అలవాటు పెడుతూ ఉంటాం కదా మనము డైలీ ఒక్కొక్క ఫ్రూట్ అండ్ వెజిటేబుల్. సో వాళ్ళకి నార్మల్ ఫ్రీగా ఉండాలి స్టమక్ అని చెప్పేసి మనం ఇలా వాము లేకపోతే జీలకర్ర ఇవి యాడ్ చేయడం జరుగుతుంది. సో చూసారు కదా, ఇప్పుడు నేను దీన్ని ఫైన్ పేస్ట్ లాగా చేసుకుంటాను అనమాట. ఇప్పుడు 9+ పిల్లలంటే నార్మల్ స్మాష్ చేస్తే తినేస్తారు. సో వీడు ఇప్పుడు 7 మంత్సే కాబట్టి సో నేను ఇలా గ్రైండ్ చేస్తాను అనమాట. ఫైన్ పేస్ట్ లాగా చేసి వాడికి తినిపించేస్తాను అనమాట. సో మనం యూజువల్గా ఏంది అంటే పిల్లలకి ఇప్పటి నుంచే నెయ్యి వేయడం స్టార్ట్ చేస్తూ ఉంటారు, లేదా ప్లెయిన్గా ఇస్తారనమాట. సో నెయ్యి వేసి కూడా మనం పిల్లలకి ఇవ్వచ్చు, అది చాలా హెల్దీ. సో మావాడు మాత్రం నెయ్యి తింటాడు, ప్లెయిన్గా కూడా తింటాడు. ఇవాళ మాత్రం నేను వాడికి ప్లెయిన్గానే ఇస్తున్నాను అనమాట. నెయ్యి అనేది రెగ్యులర్గా కాకుండా ఆల్టర్నేట్ డేస్ పెడుతున్నాను వాడికి, వాడు అలవాటు పడేంత వరకు అనమాట. చూసారు కదా, ఇలా ప్లెయిన్గా ఫైన్ పేస్ట్ అయిపోవాలి. సో ఇక్కడ మా వాడు మాత్రం ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నాడు. సో మీరు ఇలా బీట్రూటే కాకుండా మీ పిల్లలు ఏం తింటారో అది ఒక్కొక్కటి డైలీ రొటీన్గా మీరు యాడ్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. సో చూసారు కదండి, వీడియో మాత్రం బేబీస్ లంచ్ అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా. Keep watching us, keep subscribing. Thank you.